మనం కొన్నిసార్లు మన విశ్వాస పరిమాణాన్ని బట్టి కొంచెం అడుగుతాం. ఆయన కొంచెం ఇవ్వడు, సమృద్ధిగా ఇచ్చే దేవుడు. నా జీవితంలో నేను చెప్పుకోవాలంటే ఒకటి కాదు కదా, వేవేల సంగతులు నేను చెప్పగలను. గత 42 సంవత్సరాలు దేవునితో నాకున్న సంబంధం అలాంటిది. ఒక పాత వ్యాన్ ఒకటి ఇవ్వమని ప్రభువుని అడిగితే కొత్తదే ఇచ్చాడు. ఒక 1000 మంది పట్టే ప్రార్థనా మందిరం కావాలయ్యా అని నేను అడిగితే 25,000 మంది కూర్చొని ఒకే చోట ఆరాధన చేసే ఇదిగో ఈ ప్రార్థనా మందిరాన్ని ప్రభు ఇచ్చాడు. ఈ సంస్థలో నేను అడిగినవి చాలా తక్కువ, నేను ప్రభు దగ్గర పొందినవి చాలా ఎక్కువ.